అనుష్క, ప్రభాస్ బాణాలు సంధిస్తూ ఉన్న పోస్టర్ను ఇటీవలే విడుదల చేసిన bahubali యూనిట్ ఇప్పుడు ఒక విషయంలో నాలుక కరుచుకుంది. అందులో ఉన్న చిన్న తప్పును తర్వాత గుర్తించి కరెక్షన్ కూడా చేసేసింది. అమ్మయ్యా అనుకుంది. అయితే ఎంతో జాగ్రత్తగా గమనిస్తేనే గాని ఈ తప్పిదాన్ని గుర్తుపట్టలేం. ముందు అనుష్క, వెనక ప్రభాస్ ఇద్దరు నిల్చొని విల్లు ఎక్కుపెట్టే పోస్టర్ ఇప్పటికే సోషల్ మీడియాలో బాగా పాకిపోయింది. అయితే ఇందులో వెనక నుంచిన ప్రభాస్ ఎక్కుపెట్టిన బాణాలు ముందున్న అనుష్క విల్లుపై కనిపించడం కొందరి కళ్ళలో పడింది. అంతే, సోషల్ మీడియాలో ఇక సెటైర్లు, కామెంట్లు, వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో జక్కన్న ఆ తప్పును సవరించి కొత్త పోస్టర్ను రిలీజ్ చేశాడు. పోస్టర్ మేకింగ్ తోనే విమర్శల పాలవడం bahubali లాంటి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కి తగదంటూ క్రిటిక్స్ చెబుతున్నారు.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత newss బోల్డ్గా.